Mohan Babu versus Chandrababu విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటువైపు ఉన్నారు? చంద్రబాబు వైపు, మోహన్ బాబు వైపు? మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. నటుడు మంచు మోహన్ బాబుకి భారీ షాక్ తగిలిన సంగతి తెలిసిందే. ఆయన నిర్వహిస్తున్న యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది ఉన్నత విద్యా కమిషన్. గత మూడు సంవత్సరాల నుంచి విద్యార్థుల నుంచి ఫీజుల రూపంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. దీని మీద మోహన్ బాబు యూనివర్సిటీ మీద విచారణ జరిపిన ఉన్నత విద్యా కమిషన్ ఆరోపణలు నిజమేనని తేల్చింది. ఈ క్రమంలోనే మోహన్ బాబు యూనివర్సిటీకి పదిహేను లక్షల రూపాయల జరిమానా విధించింది. విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన ఇరవై ఆరు కోట్ల రూపాయల్ని పదిహేను రోజుల్లోగా తిరిగి చెల్లించాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే పదిహేను లక్షల జరిమానాన్ని మోహన్ బాబు యూనివర్సిటీ చెల్లించింది. యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది ఉన్నత విద్యా కమిషన్. అయితే ఆంధ్రప్రదేశ్లో కేవలం మోహన్ బాబుకు చెందినటువంటి విద్యా సంస్థలే కాదు, ఏపీ మంత్రి నారాయణతో పాటు లోకేష్ తోడల్లుడు బాలయ్య చిన్నల్లుడికి చెందిన గీతం యూనివర్సిటీతో పాటు అనేక రకాల విద్యా సంస్థల అధిపతులు కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు. గతంలో ఆయా విద్యా సంస్థల నిబంధనలు ఉల్లంఘించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఏపీలో ప్రభుత్వంలో ఉన్నవారు ఏం చేసినా చూసి చూడనట్టు ఉన్నత విద్యా మండలి వ్యవహరిస్తున్నట్టు సోషల్ మీడియాలో కొంతమంది ప్రశ్నిస్తున్నారు. గతంలో చంద్రబాబుకు వ్యతిరేకంగా A P deputy C M Pawan Kalyan అన్నయ్య చిరంజీవిని మోహన్ బాబు అనేక సార్లు విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. అవన్నీ మనసులో పెట్టుకునే చంద్రబాబు మోహన్ బాబుకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే ఆయనకు సంబంధించిన విద్యా సంస్థల మీద కూటమి ప్రభుత్వం దాడులు నిర్వహించిందా అనేటువంటి ప్రశ్నలు అయితే స్ట్రాంగ్గా వస్తున్నాయి. మరోవైపు మోహన్ బాబు బీజేపీ అగ్రనేత, ప్రధాని నరేంద్ర మోడీతో మంచి సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. కానీ చంద్రబాబును కాదని మోహన్ బాబుకి మోడీ అండగా నిలబడతారా అనేది డౌటే. మరోవైపు మోహన్ బాబు యూనివర్సిటీలో నిజంగానే అక్రమాలు జరిగితే తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇది కేవలం మోహన్ బాబుకు చెందిన విద్యా సంస్థలకే పరిమితం కాకుండా ఏపీలో కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న నారాయణతో పాటు బాలయ్య చిన్నలుడు విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్కి చెందినటువంటి గ్రీసం యూనివర్సిటీతో పాటు అనేక రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ తాలూకా వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళ తాలూకా వాళ్ళు ఇన్వాల్వ్ అయినది కావచ్చు, సామాన్యులు మీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి కూడా యూనివర్సిటీలు, స్కూళ్ళు, కాలేజీలు ఉంటాయి. వాటి మీద కూడా సీరియస్ చర్యలు తీసుకుని ఇట్లాంటి ప్రతి చోట చేయాలని ఇక్కడ మోహన్ బాబు చేసిందని నేను అసలు ఖండించట్లా, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తా. గతంలో కూడా మంచు మనోజ్ దీని గురించి చాలా పోరాటం చేశాడు. స్కూల్లో తమ కాలేజీల్లో వసూలు చేసినటువంటి ఫీజుల విషయంలో తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ తీసుకుని పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు అంటూ ట్విట్టర్లో గొడవ చేస్తే తనకి మెయిల్స్ వస్తుంటే ఆ విషయాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేసి మరి తన తండ్రి పేరు మీద ఉన్న యూనివర్సిటీలో అన్యాయం జరుగుతుంది కాబట్టి తాను ఫైట్ చేస్తున్నాను అని మంచు మో మంచు మనోజ్ భారీ లెవెల్లో మీకు ఇది తీసుకొచ్చాడు, ఒక ఉద్యమం లాంటి దాన్ని. కాబట్టి అట్లా జరిగే ఏ స్కూల్ని ఏ కాలేజీని యాక్సెప్ట్ చేయకూడదు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సింది, తీసుకున్న చర్యలు కూడా నేనైతే మెచ్చుకుంటా. అయితే దీంతో పాటు మంత్రి నారాయణ సంబంధించిన దాంట్లో కూడా ఒక ఇంకొక రౌండ్ చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ఎడ్యుకేషన్ మినిస్ట్రీ యొక్క పనే ఇది. ఫీజుల వసూలు ఎక్కువ జరుగుతుందా? గీతం యూనివర్సిటీ అనండి, విజ్ఞాన యూనివర్సిటీ అనండి, వందల యూనివర్సిటీలు ఉన్నాయి. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఏదో పెద్ద కాలేజే ఉంది ఆయనకి అక్కడ తెనాలి సైడ్. సో ప్రతి వాళ్ళకి ఉన్నాయి, అలాగే వైసీపీ వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళకే నార్మల్ సామాన్యులు ఉంటారు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకే ఉంటాయి. వాటి మీద కూడా ఒక చర్యలు తీసుకుని అల్టిమేట్గా ప్రజలకి, కష్టపడి చదువుకునే పిల్లల తల్లిదండ్రులకి ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందనేది నా ఉద్దేశం. సో ఈ అంశంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? మోహన్ బాబు నేను సపోర్ట్ చేస్తాను, చంద్రబాబు నేను సపోర్ట్ చేస్తాను. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.